మహేష్ బాబు సినిమా చూపిస్తూ ఆపరేషన్ చేసేశారు. రోగికి ఆపరేషన్ అవసరమయ్యింది. ఆపరేషన్ చేసి కణితిని తొలగించేటప్పుడు కుడికాలు, కుడి చెయ్యి చచ్చుబడిపోయే ప్రమాదం ఉంది అని వైద్యులు భావించారు. సాధారణంగా ఎవరికైనా ఆపరేషన్ చేయాలి అంటే వైద్యులు ఏం చేస్తారు? మత్తుమందు ఇస్తారు. ఆపరేషన్ చేస్తున్నట్లు రోగికి తెలియకుండానే, దాదాపు అతడు స్పృహలో లేనప్పుడే ఆపరేషన్ చేస్తుంటారు. అయితే గుంటూరు సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు ఒక రోగికి బ్రెయిన్ సర్జరీని అతడు స్పృహలో ఉన్నప్పుడే చేసేశారు. అతడికి మహేష్ బాబు అంటే ఇష్టము అని చెప్పడంతో పోకిరి సినిమాను చూపిస్తూ వైద్యులు బ్రెయిన్ సర్జరీని చేశారు. ఇది అత్యంత అరుదైన చికిత్స అని వైద్యులు చెప్తున్నారు. గుంటూరు సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఏకుల కిరణ్ కుమార్ ఈ అరుదైన చికిత్స గురించి వివరించారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండ మండలం ఇల్లపర్రు గ్రామానికి చెందిన నలభై ఎనిమిది సంవత్సరాల కోటి అలియాస్ పండు అనే వ్యక్తి జనవరి రెండవ తేదీన అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. దీంతో ఆయన గుంటూరు సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు. ఆయన కుడికాలు, కుడి చెయ్యి బలహీనపడ్డాయి. దీంతో న్యూరో విభాగం వైద్యులు పరీక్షలు చేసి మెదడులో ఎడమవైపు కుడికాలు, కుడి చెయ్యి పనిచేసే భాగంలో కణితి ఉన్నట్లు తేల్చారు. దీంతో రోగికి ఆపరేషన్ అవసరమయ్యింది. ఆపరేషన్ చేసి కణితిని తొలగించేటప్పుడు కుడికాలు, కుడి చెయ్యి చచ్చుబడిపోయే ప్రమాదం ఉంది అని వైద్యులు భావించారు. దీంతో రోగి మెలకువగా ఉండగానే ఆపరేషన్ చేయాలి అని వైద్యులు నిర్ణయించారు. ఈ విషయం రోగికి తెలిపారు. ఆపరేషన్కు రోగి సహకరించడంతో అతడి అభిమాన హీరో మహేష్ బాబు నటించిన పోకిరి సినిమాను ల్యాప్టాప్లో చూపించారు. అతడు సినిమా చూస్తుండగానే బ్రెయిన్ సర్జరీ చేసి కణితిని తొలగించారు. జనవరి ఇరవై ఐదో తేదీన ఆపరేషన్ చేసిన తరువాత రోగికి ఎలాంటి ఇబ్బంది లేకపోవడంతో ఫిబ్రవరి మూడో తేదీన డిశ్చార్జ్ చేశారు. ప్రభుత్వ వైద్య రంగంలో తొలిసారిగా రోగి మెలకువగా ఉండగానే ఈ ఆపరేషన్ చేసినట్లు వైద్య వర్గాలు తెలిపాయి.